కాబట్టి నేను ముఖ్యంగా ఇప్పుడు ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తానికి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాలు రావు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్కీమ్స్లలో ఈ ముఖ్యం రెండు, రేషన్ కార్డు, ఇల్లు అనేది సామాన్యుడు పేద ప్రజలకు చాలా ఇంపార్టెంట్. మేము ఎక్కడ ఎవరికైనా ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అంటే ఒక్కరికి వచ్చిందని చెప్పినా ముక్కు నీళ్ళకి రాసి వెళ్ళిపోతాను గ్రామ సభలో చెప్పడం జరిగింది. నా రేషన్ కార్డు ఇయ్యవు, నా పెన్షన్ ఇయ్యవు, నా ఏది ఇయ్యవు, ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టే దుకాణం పెడతారు. నేను అందుకే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ఎదవలు ఎక్కడైనా రెచ్చగొట్టడానికి వచ్చి ఆడెవడైనా ఇది చేసే పని చేస్తే ఆ టెంట్ కిందనే కట్టేయండి. దానికి కవచంగా ఆ గ్రామ సభలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, నాయకులు కవచంగా నిల్చోండి. ఎందుకంటే వీళ్ళు శవాల మీద పేలాలు ఎరక.